ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మరో ఘోర రోడ్డు ప్రమాదం, నలభై మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మెక్సికోలో ఘోర ప్రమాదం జరిగింది. మెక్సికోలోని సౌత్ స్టేట్ టబాస్కోలో ఓ బస్సును ట్రక్కు ఢీకొట్టింది. దీంతో బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో నలభై మందికి పైగా సజీవ దహనం అయిపోయారు. మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. బస్సు కాన్కన్ నుంచి టబాస్కో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. సమాచారం తెలుసుకున్న స్థానిక అధికారులు హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్నారు. క్షతగాత్రులను అంబులెన్స్లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో బస్సులో నలభై ఎనిమిది మందికి పైగా ఉన్నట్లు సమాచారం. ఈ ప్రమాదంలోని బస్సులోని ఇద్దరు డ్రైవర్లతో పాటు ట్రక్కు డ్రైవర్ కూడా మృతి చెందాడు. ఈ ఘటనపై కోమల్ కాల్కో మేయర్ ఓ వీడియో ఓ వీడియోలో పెరాల్టా స్పందించారు. ఈ ఘటనపై నేను క్షమాపణలు చెబుతున్నాను. బస్సు కాన్కన్ నుంచి టబాస్కో వెళ్తుండగా ప్రమాదం జరిగింది. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. క్షతగాత్రులకు అవసరమైన వైద్య సహాయం అందిస్తున్నాం. ప్రమాదం సమాచారం తెలిసిన వెంటనే నా సిబ్బందిని ఘటనా స్థలానికి పంపించాను. ఎమర్జెన్సీ సేవలు కొనసాగుతున్నాయని అన్నారు. మృతి చెందిన వారి అవశేషాలు ఇప్పటివరకు పద్దెనిమిది మందిని గుర్తించామని, మరికొంతమందిని గుర్తించే పనిలో ఉన్నామని ఓ అధికారి తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ఈ ఘటన వచ్చి మెక్సికోలోని సౌత్ స్టేట్ టబాస్కోలో అయితే జరిగింది. బస్సు కాన్కన్ నుంచి టబాస్కో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందంటున్నారు.